కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అక్రమ అరెస్టులను వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అక్రమ అరెస్టులను, బీఆర్ఎస్ పార్టీపై అక్రమ అరెస్టులను.
రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు ఈ రాజకీయాలు ఉంటాయి. ఏవి కూడా పరిధులకు మించి ఎవరు కూడా విమర్శ చేయరు. పదిహేనేళ్ళ సంవత్సరంలో ఒక శాసనసభ్యుడిగా ఏ రోజు కూడా ఈ రెచ్చగొట్టే పద్ధతో, ఒకళ్ళ మీద వ్యక్తిగతంగా దూషించే పద్ధతి ఏనాడు కూడా చేయలే, ఇప్పుడు కూడా చేయలే ప్రతిపక్షంలో ఉన్నా. ఇవాళ వాళ్ళే సవాల్ ఇసిరి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని తెల్లారుజామున మూడు గంటలకి ఇండ్ల మీద ఉన్న వాళ్ళ ముఖాలు కూడా కడుక్కోకుండా, అసలు ఎవరు కూడా ఏం తెలవకుండా, సమయం ఏంటో సందర్భం ఏంటో ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలవకుండా అక్రమంగా అరెస్ట్ చేశారు. సరే, కాంగ్రెస్ నాయకులు విగ్రహాల దగ్గర సవాల్ ఇచ్చారు. విగ్రహం దగ్గర కాదు, ప్రజలకు తెలుసు ఏం జరుగుతుంది, ఈ సంవత్సర కాలంలో సత్తుపల్లి నియోజకవర్గంలో ఏం జరిగిందో. ఇంకా మా దగ్గర ఉన్నాయని చెప్తే తట్టుకోలేరు. మేము కూడా సంయమనం పాటించినాం. సంవత్సరం పాటు ఈ పరిపాలన చూడాలని, వీళ్ళ యొక్క లోటుపాట్లని మనం ఇప్పుడే విమర్శించొద్దని చెప్పి సంవత్సరం పాటు ఉండి మేము ప్రభుత్వ పరివిధానాన్ని తప్పకుండా ప్రజల తరపున ప్రతిపక్షంగా మేము గొంతెత్తుతాం. ఇవాళ కాంగ్రెస్ నాయకులు మా మీద ఏదో ప్రతి విమర్శ చేస్తున్నారు. ఇవాళ ప్రజలందరికీ తెలుసు, సాక్షాత్తు క్యాబినెట్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే అధికారిక సభలో సత్తుపల్లి కల్చర్ ఇట్లాంటిది కాదు, మీరు కోడి పందాలు పెట్టొద్దు, ఇది మీకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి వారే మాట్లాడి ఉన్నతాధికారులకు వారు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఇది జగమెరిగిన సత్యం. గంగారంలో కోడి పందాలు నడుస్తుంటే కేసులు పెట్టింది సత్యం. ఆ కేసులున్న నాయకులు ఎవరు తెలుసు. గంజాయిలో హైదరాబాద్ దొరికిన వ్యక్తులు ఎవరు కొడుకులు అది తెలుసు. ఇవాళ చాలా అంశాల్లో మరి ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు. మేము ప్రజల తరపున ప్రతిపక్షంలోని ప్రశ్నిస్తాం. అంత మాత్రాన మీరు మా నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి మళ్ళీ ఒక పెద్ద డ్రామా, మమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత మిస్ఫైర్ అయిందని తెలుసుకొని మళ్ళీ ఒక డ్రామాకి తెరలేపి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మీరే స్వచ్ఛందంగా రాండి అని వాళ్ళని పిలిపిస్తే మళ్ళీ ఆ నాయకుడు ప్రశ్నిస్తారు సీఏ గారిని నిలబెట్టి, మేము మేము అరెస్ట్ చేయమన్నామా, మిమ్మల్ని ఎవరు చేయమన్నారు అని. మళ్ళీ ఎంత డ్రామా అంటే అబ్బో పెద్ద ఇది రక్తి కట్టించే డ్రామాకి కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఉదయం నుంచి తెరలేపుతున్నారు. మేము ఎప్పుడు కూడా భౌతిక దాడులకు లేదా ఘర్షణలకు ఈ సత్తుపల్లి నియోజకవర్గం యొక్క చరిత్ర కల్చర్ అట్లాంటిది ఒప్పుకోదు. ఇది ఒక శాంతియుత రాజకీయాలు నడిపే ప్రాంతం. తప్పనిసరిగా మేము ప్రజాస్వామ్య పద్ధతిలోనే మా విమర్శలు ఉంటాయి తప్ప మేము ఏం లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేయం. ప్రజలందరికీ తెలుసు ఏ మేము ఏం చెప్తున్నాము, మేము చెప్పేది నిజమైతే మేము నమ్ముతారు, అబద్ధమైతే మమ్మల్ని శిక్షిస్తారు, అంతే అంతే తప్ప దీనికి ఏదో మీరు చెప్పి మీరే సవాల్ విసిరి మళ్ళీ మమ్మల్ని అరెస్ట్ చేయించి మళ్ళీ మీకు మీరే అరెస్ట్ అయ్యి మళ్ళీ మీరు వాళ్ళు మేము ప్రతిపక్షం వాళ్ళు అరెస్ట్ చేయమన్నావా, ఇదేమన్నా ఫ్రాక్షన్ రాజకీయమా ప్రాంతమా, మీరు ఎందుకు చేసిరని చెప్పి మళ్ళీ అరెస్ట్ చేయమన్న నాయకత్వం మళ్ళీ అదే పోలీసు అధికారాన్ని ప్రశ్నిస్తున్నారంటే దీన్ని బట్టి పోలీసు అధికారులు కూడా అర్థం చేసుకోవాలి ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుందని. ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం, మీరు నిజంగా నీతిబద్ధంగా పరిపాలన జరుగుతుందా ఈ రాష్ట్రంలో? మీరు చెప్పిన ఆరు హామీలు అమలైనయా, లేకపోతే నాలుగు వందల ఇరవై ఇచ్చిన హామీలు అమలవుతున్నాయా? ఇప్పటి వరకు మేము సంవత్సర కాలం చూసినాం, గ్రామ సభలో ప్రజలు తిరుగుబాటు చేసిరంటే దానికి కారణం ఏంటి? దానికి ఎవరు ప్రతిపక్ష పార్టీలు పిలిపివ్వలే గ్రామ సభలను అడ్డుకోమని. ప్రజలే స్వచ్ఛందంగా కడుపు మండి తిరుగుబాటు చేశారు. ఇప్పుడు మీరు మండలానికి ఒక గ్రామం ఎంపిక చేశారు, అక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారా ఇందిరమ్మ భరోసా? మీరు ఇంకా ఇప్పుడు కొడవటిమెట్ట తలాడ మండలం రెండు వందల మంది జాబ్ కార్డులు ఉంటే మీరు అరవై మందికే ఇచ్చింది. ఇంకా మిగతా గ్రామాలు మేము ఇంకా ఎంక్వైరీ చేయలేదు, చేస్తాం తప్పకుండా. ఆ సమస్య మీద కూడా అధికారుల దగ్గరికి వెళ్తాం. మేము నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేస్తాం తప్ప రాజకీయంగా ఏదో చీఫ్ పార్టీకి చేసి మేము ఎదగాలని చెప్పి ఎప్పుడు అనుకోలే. మేము ఫ్లెక్సీల ద్వారా ఎదిగిన నాయకులం కాదు, లేకపోతే ఇంకేదో తప్పుడు పద్ధతులు ఎదిగిన నాయకులం కాదు. ఇవాళ చాలామంది నాయకులు మరి ఈ సత్తుపల్లి చరిత్ర తెలిసిన వాళ్ళు, సత్తుపల్లి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఆ కాంగ్రెస్ నాయకులే నాకు ఫోన్ చేసి మీరు అదృష్టవంతులు, ఇవాళ మీ మంచి ఏందో తెలుస్తుందని వాళ్ళే చెప్తున్న పరిస్థితి ఉందంటే దాన్ని బట్టి మీరు ఇప్పటికైనా మీ యొక్క పరివిధానాన్ని సరి చేసుకోవాలా, ఈ అరెస్ట్ చేసిన వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలా. ఈ తప్పుడు